కుబేర మంత్రం అనేది సంపద, ధనం, ఐశ్వర్యానికి సంబంధించిన అత్యంత శక్తివంతమైన మంత్రాలలో ఒకటి. హిందూ ధర్మంలో కుబేరుడు ధనాధికారిగా, దేవతల ఖజానాదారుడిగా భావించబడతాడు. శ్రద్ధతో, భక్తితో కుబేర మంత్రాన్ని జపిస్తే మన జీవితంలో ధన ప్రవాహం మొదలవుతుందని నమ్మకం ఉంది. ఇది కేవలం ఒక ఆధ్యాత్మిక సాధన మాత్రమే కాదు, మన మనస్సును ధనం వచ్చే స్థితికి సిద్ధంగా చేసుకునే ప్రక్రియ కూడా. కుబేర మంత్రాన్ని ప్రత్యేకంగా ఏడు రోజుల పాటు నిరంతరంగా పఠించడం వల్ల దాని శక్తి అనుభవించబడుతుంది. ఉదయం స్నానం తర్వాత పవిత్రంగా ఉండే స్థితిలో దీపం వెలిగించి కుబేరుని చిత్రానికి లేదా యంత్రానికి పుష్పాలు అర్పించి జపం మొదలుపెట్టాలి. ఈ మంత్రం ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతయే ధనధాన్యమే దేహి దాపయ స్వాహ. ఈ మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు జపించడం ఉత్తమం. జప సమయంలో మన మనస్సు పూర్తిగా స్థిరంగా ఉండాలి. ఈ మంత్రంలో ఓం శబ్దం అనేది బ్రహ్మాండ శక్తికి సూచన. యక్షాయ కుబేరాయ అంటే యక్షరాజైన కుబేరుడు, వైశ్రవణాయ అంటే ఆయన తండ్రి పేరు వల్ల వచ్చిన మరొక నామం. ధనధాన్యాధిపతయే అంటే ధనం, ధాన్యమీద అధికారం కలవాడు. ధనధాన్యం మే దేహి అంటే నాకు ధన ధాన్యాలను ప్రసాదించు. దాపయ స్వాహ అంటే నాకు దానం చేయు. స్వాహ అనే పదం సమర్పణగా భావించబడుతుంది. ఈ మంత్రం వల్ల కలిగే ఫలితాలు మనలో ఉన్న రుణభారాన్ని తక్కువ చేసి నెమ్మదిగా ధనం నిలవడం మొదలవుతుంది. అయితే ఒక్కరోజు చేసిన వెంటనే ఫలితం వస్తుందనే ఆశ లేకుండా చేయాలి. దైవిక మంత్రాల సాధన అనేది ఓ ధైర్యంతో, విశ్వాసంతో చేయవలసిన ప్రక్రియ. ఆ ఏడు రోజులు మనం కుబేరుడి శక్తిని అర్థం చేసుకోవడానికి ఒక చక్కటి అవకాశంగా భావించాలి. ఈ సాధన మొదలుపెట్టే ముందు మన ఇంటిలో స్వచ్ఛత చాలా ముఖ్యమైన అంశం. ఇంటిని శుభ్రంగా ఉంచడం, ప్రతిరోజు దీపం వెలిగించడం, సాంప్రదాయ దుస్తులు ధరించడం మన శరీరాన్ని, మనసును పూజా స్థితికి సిద్ధం చేస్తాయి. ఉదయం లేదా సాయంత్రం జపం చేయొచ్చు. అయితే ఒకే సమయాన్ని ప్రతిరోజు పాటించడమే మంచిది. గోమయంతో బొగ్గు రాసి చిన్న కుబేర యంత్రాన్ని కూడా ప్రతిష్ఠించవచ్చు. యంత్రం లేదంటే కుబేరుని చిత్రం సరిపోతుంది. ప్రతిరోజు జపం చేసే ముందు కుబేరునికి ఫలాలు లేదా ఏదైనా తీపి నైవేద్యం సమర్పించడం మంచిది. పూజ అనంతరం ఆ నైవేద్యాన్ని కుటుంబ సభ్యులతో పంచుకోవాలి. ఈ విధంగా పూజ ద్వారా మన ఇంట్లో ఒక ఆధ్యాత్మిక శక్తి వ్యాపిస్తుంది. కుబేర మంత్రం పఠన సమయంలో మనసులో ధన సంపదపై గాఢమైన అభిలాష ఉన్నా సరే దానిని స్వార్థంతో కాకుండా సేవాభావంతో చూడాలి. నేను సంపన్నుడు కావాలని కాదు, నా సంపదతో మంచి పనులు చేయాలనే కోరిక అనే భావనతో ఈ మంత్రం చేయాలి. ఈ ఏడు రోజులలో ప్రతిరోజూ ఒక చిన్నతన మార్పు మన జీవితంలో వస్తుంది.
మొదటి రోజు మనసు ప్రశాంతమవుతుంది. రెండవ రోజు ఇంట్లో శుభత గమనించబడుతుంది. మూడవ రోజు కొన్ని చిన్న ఆశ్చర్యకర విషయాలు జరుగుతాయి. ఉదాహరణకు, మీరు ఎదురుచూస్తున్న ఒక చిన్న డబ్బు వస్తుంది, లేదా ఏదైనా గట్టిగా ఆలోచించిన పని సులభంగా పూర్తవుతుంది. ఇది కుబేర మంత్రం ద్వారా కలిగే శుభ సంకేతాలు. ఏడు రోజుల పాటు ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు కుబేర మంత్రాన్ని పఠించడం వల్ల మనలో ఒక భిన్నమైన ఉత్సాహం, విశ్వాసం వస్తుంది. కుబేరుడిని పూజించడం అంటే కేవలం ధనాన్ని కోరుకోవడం కాదు, ధనం ఎలా వాడాలో కూడా తెలుసుకోవడం. కుబేరుడు ధనాన్ని జాగ్రత్తగా నిలుపుకోవడాన్ని ప్రాతినిధ్యం వహిస్తాడు. కాబట్టి మనం సంపదను అర్థవంతంగా వాడే మార్గాన్ని కూడా ఈ మంత్రం ద్వారా నేర్చుకోవచ్చు. ఈ మంత్రం చేసే సమయంలో మన ఇంట్లో శుభ వాతావరణం ఉండేలా చూడాలి. చాటిగా, శాంతంగా కూర్చుని పఠించాలి. శబ్దాలు, టీవీ, మొబైల్ నోటిఫికేషన్లు ఇలా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉండాలి. మంత్ర పఠనం అనంతరం కొన్ని నిమిషాలు మౌనంగా కూర్చుని కుబేరుడికి కృతజ్ఞతలు చెప్పడం మంచిది. ఏడు రోజుల కుబేర మంత్ర సాధన అనంతరం మీలో ధనం మీద బాధలు తగ్గడం మొదలవుతుంది. సమస్యలు అలాగే ఉండొచ్చు, కాని వాటిని చూసే మీ దృష్టికోణం మారుతుంది. మీరు ధనం పట్ల బాధగా కాకుండా దానిని సృష్టించే మార్గాలపై దృష్టి పెడతారు. మీరు సృజనాత్మకంగా ఆలోచించడం ప్రారంభిస్తారు. ఇదే కుబేర మంత్రం యొక్క అసలు శక్తి. మనం కేవలం డబ్బు వచ్చేలా ప్రార్థించడమే కాదు, డబ్బు వచ్చేలా జీవించడానికి సిద్ధమవుతాం. ఇది కేవలం ఒక మంత్రం కాదు, ఇది ఒక ఆత్మబోధ, ధైర్యం, దైవంతో సంబంధం కలిగించేదారి. కాబట్టి ఈ మంత్రాన్ని మీరు కూడా ఆధ్యాత్మికంగా, శ్రద్ధగా ఆచరించండి. ఏడు రోజులు క్రమంగా శుద్ధచిత్తంతో ప్రయత్నించండి. ఏదైనా మార్పు మొదలవ్వకపోతే చెప్పండి. కాని నిజంగా చేస్తే ఒక వెలుగు మీ ఇంట్లోనూ మనసులోనూ తట్టిపడుతుంది. కుబేరుడి కరుణ మీ జీవితం మీద ప్రసరించాలని ఆశిస్తూ ఓం శాంతంహ శాంతంహ శాంతంహ.